హలో అండి.
హలో అండి.
చూసారా చికెన్, నాటుకోడి చికెన్ బిర్యానీ చూడండి. బిర్యానీ అయితే మస్తు వచ్చింది.
మమ్మీ చేసిన ఇన్ని బిర్యానీల్లో ఈ బిర్యానీ అయితే సూపర్ వచ్చింది. లైట్గా మస్తు అంటే మస్తు ఉంది. నేను ఎప్పుడు అంటుంటా మమ్మీ అసలు ఏం వేయక ఇందులో అని, సేమ్ అట్లే చేసింది. ఏం లేకుండా సింపుల్గా చిన్న పిల్లలు కూడా తినేటట్టుంది.
నిజంగా అసలు ఎంత టేస్ట్ ఉందండి, మస్తు అంటే మస్తు టేస్ట్.
ఆకలి తీరతలేదు, ఈడనేమో వేడి వేడిగా కాలిపోతుంది తిందామంటే.
అట్లనే మన ల్యాండ్ అంతా తిరిగి చూపించి
మొత్తం ఏమేమి వచ్చినాయి ఏంది అదంతా కూడా ఫుల్ వీడియో పెట్టింది మా మమ్మీ. అస్సలు మిస్ కాకుండా ఆ ఫుల్ వీడియో కూడా చూడండి.
ఈ మధ్య
అది కాకుండా మంచి మీ అందరికి ఉపయోగపడే ఒక ముచ్చట కూడా చెప్పింది దాంట్లో.
ముచ్చట్లు అయితే కామన్, మన వీడియోలో ముచ్చట్లు లేకుండా వీడియో ఉండదు. అయితే చాలామంది మిస్ అవుతూ ఉన్నారు మన వీడియోల్ని. అందుకే ఇంకా వచ్చి మంచిగా నా కొడుకు చెప్పినట్టు సాఫ్ట్గా చికెన్ బిర్యానీ చేసిన. వీడికైతే మస్తు నచ్చింది.
మస్తు నచ్చింది నాకు, మస్తు ఆకలేస్తుంది కూడా. ఎందుకంటే చేసేటప్పటి నుంచి ఊరిలో తెచ్చుకున్నాను నేను. అబ్బా ఎంత మంచిగా చేసినావు మమ్మీ. మమ్మీ ఏడ చూడదు, వీడియోలో చూడదు, ఎట్లా చేస్తుందేమో.
వచ్చేటి చూడడం ఎందుకు నాన్న, అయినా ఏమేం కావాలి నా వేసేసి ఓన్గా వెళ్ళిపోవడమే. నా పిల్లలు అట్లా అడిగితే అట్లా వాళ్ళకి నచ్చినట్టు
ఇంత కాలిపోతుందా మమ్మీ.
తిను. అయితే మొన్న ఆమె పదే పదే ఒకటే ఆమె ల్యాండ్ ల్యాండ్ అంటావు, ఏముందమ్మా మీ ల్యాండ్, ఎంత ఉందమ్మా మీ ల్యాండ్ అన్నది. నేనేమంటున్నా అంటే మేము కష్టపడి ఇష్టపడి తీసుకున్నాం, సో మాకు ఇది ఇష్టమే, ప్రౌడే. మా ఇల్లు కూడా అట్లనే, మేము కష్టపడి ఇష్టపడి కట్టుకునే ఇల్లు మాకు ఎట్లయితే అది పెద్ద ఒక రాజమహల్, ఒక పెద్ద ఇంద్రభవనము, సేమ్ మా ల్యాండ్ కూడా అట్లనే. దీనికి వెల కట్టలేము, దానికట్లా వెలగట్టలేము, దీనికట్లా వెలగట్టలేము. అమ్మా నాన్న ప్రేమకు వెలగట్టగలుగుతామా? కట్టలేం కదా. సేమ్ అట్లనే ఇక్కడ మా అమ్మ ప్రేమ ఉంది, అక్కడేమో మా అత్తమ్మ మామయ్య ఆశీర్వాదం ఉంది మా ఇంట్లో. సో ఇవి రెండు కూడా మాకు అమూల్యమైన హనుమాన్ గిఫ్ట్స్ అని మేము భావిస్తాము. సో వీటికి వెలకట్టలేము, అందుకే మా ఇల్లు మా ఇల్లు, మా ల్యాండ్ మా ల్యాండ్ అంట. అది విషయం. ఓకే అండి, krishnaveni nagineni YouTube ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, వెంటనే వెళ్ళిపోయి చూసేయండి.